Hello everyone, welcome to our channel Knowledge Talks. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేశాక బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.
ఈ రోజు టాపిక్తో అందరూ రిలేట్ అవుతారు. ఏంటా అనుకుంటున్నారా? అదే నిద్రలో ఉలిక్కిపడడం. మనం డే అంతా కంప్లీట్గా టైర్డ్ అయిపోయి వర్క్ అంతా అయిపోయాక హ్యాపీగా పడుకుందాం అనేటప్పుడు, లేదా ఒక డీప్ స్లీప్లో ఉన్నప్పుడు, లేదా మంచిగా నిద్ర పడుతుంది అనే టైంలో సడన్గా ఏదో అయిపోయినట్టు షాక్ కొట్టినట్టు ఉలిక్కిపడి లేస్తాం. అవును కదా, జరిగే ఉంటుంది కదా మీకు కూడా. ఆర్ ఎల్స్ ఏదో ఎవరో తోసేసినట్టు, మనమే ఎక్కడి నుంచో ఒక హైట్లోంచి పడిపోయినట్టు అలా అనిపించి ఉలిక్కిపడి లేస్తూ ఉంటాం. సో అసలు ఇలా ఎందుకు జరుగుతుంది మన బాడీకి, దీని వెనకాల సైన్స్ ఏంటి, ఇలా ఎక్కువగా జరగవచ్చా అసలు? ఒక్కొక్కసారి జరగడం కామన్, కానీ ఎక్కువ జరుగుతుంటే దానివల్ల ఏం జరుగుతుంది, కారణాలు ఏంటి అని డౌట్ అందరికీ వచ్చే ఉంటుంది. సో ఈరోజు వీడియోలో అయితే మనం అదే మాట్లాడుకోబోతున్నాము. సో ఇలా ఉలిక్కిపడి లేవడాన్ని ఇంగ్లీష్లో hypnic jerks అంటారనమాట. ఇది దేనివల్ల వస్తుంది అంటే కంప్లీట్గా మన బ్రెయిన్ వల్ల వస్తుంది. మెయిన్లీ మనం పడుకున్నప్పుడు లేదా మనం గాఢ నిద్రలో ఉన్నప్పుడు మన బాడీ మూమెంట్ అంతా ఆగిపోతుంది. ఇదంతా మీకు తెలిసిన విషయమే కదా. సో మన కాళ్ళు చేతులు అన్నీ పనిచేయడం అయితే ఆగిపోతాయి, ఒక్క మన బ్రెయిన్ తప్ప. సో మనం అంత డీప్ స్లీప్లో ఉన్నప్పుడు మన బాడీ నుంచి ఎటువంటి రెస్పాన్సు బ్రెయిన్కి రాలేనప్పుడు మన బ్రెయిన్ ఇలా ఒక జర్క్ని క్రియేట్ చేస్తుంది అనమాట. ఒక సింపుల్గా మీకు చెప్పాలి అంటే మన బాడీ నుంచి ఏ రెస్పాన్స్ రాకపోతే మన బ్రెయిన్కి భయం వేస్తుంది అనమాట, అసలు మనం ఉన్నామా లేదా అని. సో అది రూల్డ్ అవుట్ చేసుకోవడానికి బ్రెయిన్ ఒక షాక్ లాంటి ఒక చిన్న సిగ్నల్ పంపిస్తుంది. సో దానికి మన బాడీ రెస్పాండ్ అవుతుందా లేదా అని. సో అదే ఈ hypnic jerk అనమాట. సో అప్పుడు మనం వెంటనే లేచి కూర్చోవడం వల్ల మన బ్రెయిన్కి రెస్పాన్స్ అయితే వెళ్తుంది. ఇది యూజువల్గా hypnic jerk అంటే ఇది చాలా యూజువల్ థింగ్ అనమాట. సో మనకి బ్రెయిన్కి మనం ఎక్కువ డీప్ స్లీప్లో ఉన్నప్పుడు మన బ్రెయిన్కి ఎక్కువ టైం రెస్పాన్స్ రాకపోతే ఇది జరుగుతుంది. అండ్ మీలో చాలామందికి డౌట్ రావచ్చు, ఇది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది కొంతమందిలో, కరెక్ట్గా నిద్ర పట్టే టైంలో ఆర్ ఎల్స్ బాగా ఎక్కువ పడుకున్నప్పుడు జరుగుతూ ఉంటుంది అనమాట. ఇలా ఎక్కువగా జరుగుతుంది అంటే దీనికి మెయిన్ రీజను ఈజీగా మన బాడీలో మూమెంట్ అనేది ఎక్కువసేపు ఆగిపోవడం. అంటే మనం స్ట్రెస్గా ఫీల్ అయినప్పుడు మన బ్రెయిన్ ఎక్కువ రెస్పాన్సెస్ అనేది ట్రిగర్ చేస్తుంది మెడికల్గా చూసుకుంటే. సో దానికి మన బాడీ ఎక్కువ రెస్పాండ్ అవ్వట్లేదు కాబట్టి, రెస్పాన్సెస్ పంపించట్లేదు కాబట్టి ఎక్కువ స్ట్రెస్ ఉండే వాళ్ళలో ఇది ఎక్కువ కామన్గా ఇది చాలా ఎక్కువగా ఉండడం కూడా ఉంటుందన్నమాట. సో ఇదేమీ అన్యూజువల్ థింగ్ కాదు అండ్ ఇది భయపడాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. సో ఇది science behind hypnic jerks. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేశాక పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. Thank you.